తిరుమల పరకామణి కేసును చిన్న సమస్యగా వ్యాఖ్యానించిన మాజీ సీఎం జగన్ మాటలను సాధు పరిషత్ తీవ్రంగా ఖండించింది. విశాఖ ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామి మాట్లాడుతూ పరకామణి వ్యవహారం కోట్లాది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కేసును నీరుగార్చే ప్రయత్నాలు జరిగాయని ఆరోపించారు. జగన్ వెంటనే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పరకామణి కేసులో బాధ్యులు ఎవరైనా కఠినంగా శిక్షించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
బాధాకరం అంటే నిన్న హైకోర్టు కూడా చాలా తీవ్రంగా వ్యాఖ్యానించింది. హైకోర్టు దయచేసి మరి మీడియా మిత్రులందరికీ నేను సందర్భంగా మేము మీకు సవినయంగా మేము చెప్తూ ఉన్నాను, నిన్న హైకోర్టు అది చిన్న విషయం కాదు, పరకామణిలో జరిగినటువంటి విషయం చిన్నది కాదు, చాలా పెద్దది, చాలా బాధాకరం. కోట్లాది మంది హిందువుల మనోభావాలతో కూడుకున్నది, వెంకటేశ్వర స్వామి విశ్వాసాల మీద కూడుకున్నది, వేల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి తాలూకా ఆరాధనతో కూడుకున్నటువంటి అంశం ఇది. కోట్లాది మంది భక్తుల మనోభావాలు గాయపరిచే అంశం ఇది. ఇది చిన్నది కాదు, చిన్నదిగా ఎవరో మాట్లాడకూడదని నేను ముట్టికాయలు పెట్టింది. అయినా పశ్చాత్తాపం పశ్చాత్తాపం రాలే జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమిటండి ఇంత ద్వేషం మీకు మా మా దేవాలయాల మీద, మా హిందువుల మీద? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ద్వేషం అండి మీకు? మీ దగ్గర మంత్రులు మా హిందువులు లేరండి? ఏ హిందువులు ఓట్లు వేయకుండా, హిందువులు మీ పక్కన లేకుండా మీరు ఏదో ఒక సామా ఒక మతం ఒక మతస్థులు ఓట్లు వేసేసి గెలిచినట్లుగా మీరు గెలుపొందినట్లుగా మీరు ఫీల్ అవుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో హిందువులు కూడా మాకు గౌరవించారనే ఆలోచన ఒక్క రోజు కూడా మీకు రాలే. ఒక్క రోజు కూడా మీకు వచ్చుంటే ఇలాగ మాట్లాడి ఉండేవారు కాదు మీరు. మేము చాలా బాధపడుతున్నాం. ఏమండి, వైసీపీలో ఉండేటువంటి మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ పెద్దలు, రాజకీయ నాయక పెద్దలు, మాజీ పెద్దలందరూ ఏమండి దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాం, మీరైనా చెప్పాలి కదండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి క్రైస్తవ మతం మీద నమ్మకం వదిలేయండి, మేము కాదండంలే, ఆయనకి నచ్చదు గిట్టదు, మీరైనా చెప్పాలి కదండి. వైసీపీ పెద్దలందరూ కూడా అయ్యాలా మీరు మాట్లాడకూడదు, తిరుమల అంశం అనేది చాలా బాధాకరమైనది, వెంకటేశ్వర స్వామి అంటే పొంగిపోతారు భక్తులు, అక్కడ ఏది జరిగినా కూడా భక్తులు బాధపడతారు, మీరు వారి మనోభావాల్ని గాయపరిచే విధంగా మీరు మాట్లాడొద్దని కనీసం మీరు చెప్పాలి కదా. ఆయన మాట్లాడిన తర్వాత అయినా కనీసం దాని మీద ఇలాగా మా మా నాయకుడు ఇలా మాట్లాడారు, దానిపైన మేము వివరణిస్తున్నాము, దయచేసి హిందువులు అపార్థం చేసుకోకండి అని కనీసం ఒక్క మాజీ మంత్రి కానీ మీ వైసీపీ ప్రజా ప్రతినిధులు కానీ ఒక్కరైనా ఖండించారా? అంటే తమాషా చేస్తున్నారండి మీ అందరూ? హిందువులంటే అంత హీనంగా కనబడుతున్నారా? మా వెంకటేశ్వర స్వామి అంటే అంత దీనంగా మీరు కనిపిస్తున్నారా? రేపు ఎలక్షన్లు వచ్చేస్తే హిందువులందరూ ముక్కలైపోయి ఓట్లు వేసేస్తారని పగటికలకు అంటున్నారా? మా హిందువుల్లో చైతన్యం వచ్చింది, నిశ్చితంగా పరిశీలిస్తున్నాం, ప్రతి హిందువు కూడా గమనిస్తున్నాడు మీరు చేస్తున్నటువంటి దురాగతాలు, మీరు చేస్తున్నటువంటి కళ్ళబొల్లి మాటలు అవన్నీ జరిగాయి కాబట్టి, గతంలో తప్పుల మీద తప్పులు చేశారు కాబట్టే మీ అందరినీ ఇంట్లో కూర్చుని పెట్టారు. అయినా మీకు సిగ్గు రావడంలే, అయినా మీకు బుద్ధి రావడంలే, కనీసం పశ్చాత్తాపం మీకు కలగడంలే.
మళ్ళీ మా మీద దాడి చేస్తున్నారు. ఏమిటండి ఇంత అహంభావమా, ఇంత అహంకారమా? వెంకటేశ్వర స్వామినే కించపరిచి మాట్లాడతారు. అక్కడ ఏమైపోయింది? అడ్డకారంగా మీడియా సమావేశం చూస్తే నిజంగా మా గుండెలు పగులుతున్నాయండి. ఒక మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడతారండి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు? ఈ బండారం అంతా బయటపడిపోతుందని మీరేమో అది చిన్న దొంగతనమా, అది సామాన్యమైన దొంగతనమా, అక్కడేమి పెద్ద జరిగిపోలేదా, ఏంటండి ఎంత వివక్ష అండి ఇది? అంటే మా వెంకటేశ్వర స్వామి ఆలయం మీద ఉండేటువంటి నమ్మకం మీకు ఇంత, మా వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తుల మీద ఉండే నమ్మకం ఇదా మీకు? చాలా బాధాకరం అండి ఇది. ఖచ్చితంగా హిందూ సమాజం ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. మేము చాలా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మాజీ ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి. మా వెంకటేశ్వర స్వామి గొప్పతనం అర్థం కాకపోయినా, మా హిందువుల్ని పదే పదే కించపరిచి మాట్లాడినా హైకోర్టు మాత్రం పెద్దలు జడ్జెస్ అందరూ కూడా వారికి పాదాభివందనాలు హిందూ సమాజం చేస్తూ ఉన్నది. మీరైనా అర్థం చేసుకున్నారు వెంకటేశ్వర స్వామి గొప్పతనం అది సామాన్యమా అని మీరు ప్రపంచ స్థాయిలో తీసుకొచ్చింది హైకోర్టు నిన్న ఆ జడ్జిమెంట్ ద్వారా, హైకోర్టు జడ్జెస్ మాట్లాడటం ద్వారా. అయినా మీకు బుద్ధి రావడం లేదు, ఇప్పటికైనా సిగ్గు రావడం లేదు, పశ్చాత్తాపం రావడం లేదు. చాలా బాధాకరం అండి. పరకామణిలో చేసినటువంటి దొంగతనం గత ప్రభుత్వంలో బండారం అంతా కూడా బయటికి రావాలి. కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా మా వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసిన ఎంతటి వాడైనా, ఏ మాజీ చైర్మన్లైనా ఎవరిని కూడా దయచేసి విడిచిపెట్టొద్దు. అయ్యా, సనాతన ధర్మం మీద విశ్వాసంతో ఉండేటువంటి, పదే పదే సనాతన ధర్మం కోసం అవసరమైతే నా ప్రాణాలు ఇస్తానని చెప్పేటటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము సవి మేము సవినయంగా మేము కోరుతూ ఉన్నాం, ప్రేమతో వారిని కోరుతున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు తిరుమల నుండి నా ప్రక్షాళన ప్రారంభమవుతుంది అని మీరు గొప్ప మంచి మాట, మీరు హిందువులందరూ ఆనందపడేటువంటి మాట మీరు చెప్పారు. ఖచ్చితంగా మీ ప్రక్షాళన ఆ పరకామణిలో ఎవరెవరైతే ఉన్నారో, ఈ దొంగలు ఎవరెవరైతే ఉన్నారో, ఈ పందికొక్కులు ఎవరెవరైతే ఉన్నారో, ఈ దోపిడీదారులు ఎవరైతే పరకామణిలో దోచుకున్నారో అవన్నీ కూడా దయచేసి బట్టబయలు చేయండి. హిందూ సమాజం ముందు నిలబెట్టండి దోషుల్ని. వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా అక్కడ ఆయన ప్రాశస్యాన్ని, ఆయన గొప్పతనాన్ని మళ్ళీ ఇనుమడింపజేయండి. భక్తుల్లో అపనమ్మకాన్ని కలిగించారు గత ప్రభుత్వం. పరకామణిలోనే దొంగతనం జరిగిపోతే ఇక ఏం వెంకటేశ్వరుడురా? ఏడుకొండల వెంకటేశ్వర స్వామికే ఇటువంటి అపచారాలు జరిగిపోతే ఒక నమ్మకాన్ని హిందువులని మా దేవాలయం నుంచి విడదీశారు గత ప్రభుత్వంలో, భక్తులు రానివ్వకుండా. మనం చూసాం గతంలో చంటి పిల్లలకి పాలివ్వలేని పరిస్థితిలో గత వైసీపీ పాలనలో తిరుమల క్షేత్రాన్ని మనం చూసాం. డౌన్ డౌన్ అంటూ కూడా కేకలు వేసి భక్తులు క్యూ లైన్లో అందరూ కూడా ప్రభుత్వానికి ప్రభుత్వానికి, ఆ ముఖ్యమంత్రిగా పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ రోజు చైర్మన్ గారికి డౌన్ డౌన్ అంటూ కూడా అంతా కూడా బుద్ధి చెప్పి గడ్డి పెట్టినా కూడా వీళ్ళకి కనీసం చీమ కుట్టినట్టుగా చలించుకుంటున్నారు. చాలా బాధాకరం. ఎప్పటికైనా మీ అందరూ బుద్ధి తెచ్చుకొని ఆ వెంకటేశ్వర స్వామి సద్బుద్ధి కలిగించాలని ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ మరొక్కసారి మేము వైసీపీ పెద్దలందరినీ కోరుతున్నాం, అయ్యా దయచేసి మా హిందువుల మనోభావాలు, మాకు మనోభావాలు ఉంటాయి, నిజంగా మీరు హిందూ నాయకులుగా ఉంటే దీన్ని మీరు ఖండించండి. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఆ విషయాలు హైకోర్టు పెద్దలందరూ కూడా జడ్జెస్ ఏదైతే నిన్న తీర్పు ఇచ్చారో ఆ తీర్పుని పరిగణలో తీసుకొని ఎక్కడ ఏ ఆలయం మీద మాట్లాడాలన్నా దయచేసి నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము మరీ మరీ కోరుతున్నాం, మీరు బేషరతుగా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు మా వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాల్సిందే, ఖచ్చితంగా మీరు క్షమాపణ కోరాలి. హైకోర్టు నిన్న లేవనెత్తిన అంశాలని దృష్టిలో పెట్టుకొని మీకు బుద్ధి కలిగి వెంకటేశ్వర స్వామికి మీరు క్షమాపణ కోరండి, హిందువులకి క్షమాపణ కోరండి. ఖచ్చితంగా మేము మా బాధలన్నీ కూడా కొంతలో కొంతైనా మేము మర్చిపోయే అవకాశం ఉంటుంది, లేదంటే హిందూ సమాజం క్షమించే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ, పరకామణిలో జరిగినటువంటి అందరినీ కూడా సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, అప్పుడు పనిచేసే ఈవో ధర్మారెడ్డి కానీ, వీరందరి ఉద్యోగులపైన, మాజీ చైర్మన్ల పైన పూర్తిగా లోతుగా విచారణ చేపించి దోషులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి కల్తీలు, ఇలాంటి కల్తీ నాయకులు, ఇలాంటి కల్తీ ఉద్యోగులు, ఇలాంటి కల్తీ మనస్తత్వాలు కలిగినటువంటి ఎవరెవరైతే గత ప్రభుత్వంలో ఈ పరకామణిలో కానివ్వండి, తిరుమలలో కల్తీ లడ్డూలో కానివ్వండి, అక్కడ ఉండేటువంటి చే సాలువాల్లో పట్టు సాలువాలు అని చెప్పి ఆ పట్టు సాలువాల సందర్భంగా దాదాపుగా నలభై ఎనిమిది కోట్ల రూపాయలు తినేశారు. సిల్క్ సాలువాలు ఇచ్చేసి పట్టు సాలువాలుగా బయటికి చిత్రీకరించి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మాయం చేసేశారు. ఇలాంటి కల్తీ ఏదైతే జరిగిందో దీనిపైన ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క రూపాయి కూడా భక్తులది, వెంకటేశ్వర స్వామి భక్తులది, వెంకటేశ్వర స్వామి సేవకులది. ఖచ్చితంగా ప్రతి హిందూ వెంకటేశ్వర స్వామి భక్తుడికి వాళ్ళ మనోభావాల్ని గుర్తుపెట్టేటట్లుగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేయాలని ఈ సందర్భంగా మరీ మరీ కోరుతూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఎన్ని సందర్భాల్లో మేము చెప్పినా ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాం. ఇదే విశాఖపట్నంలో చాలా, తిరుపతిలో పెట్టాం, విశాఖపట్నం పెట్టాం, చాలా ప్రాంతాల్లో సాధు పరిషత్తు ఎన్నో సందర్భాల్లో రిక్వెస్ట్ కూడా చేశాం. కానీ దున్నపోత మీద వర్షం పడినట్లే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పినా కూడా, వైసీపీ నాయకులకి ఏం చెప్పినా ఆ దున్నపోత మీద బోరున వర్షం పడినా దానికి ఎలాగైతే చీమ కుట్టినట్లు.
చెలించవో అలాగ తయారైనారు. కాబట్టి ఇది చాలా చారిత్రాత్మక తప్పిదం. ఇక భవిష్యత్తులో కానీ మీ నోరు జారి కానీ మా హిందుత్వం పైన, మా దేవుళ్ళ పైన మాటలు కానీ మాట జోరు నోరు జారి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా హిందూ సమాజం రోడ్డు మీదకు వచ్చి మీకు ఉండేటటువంటి ఆ సీట్లు కూడా, ఆ పక్కన ఉండే ఒక అంకి కూడా పోతుంది.